ఈ ఎంపీటీసీ పోతామంటే అనే పద్ధతికి వస్తే ఈ ఎమ్మెల్యే పోతామని అనుకుంటారు. అంటే తన కోసం నీవు ఆలోచించకుండా ఒక మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కింద కార్యకర్తల అవసరాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి క్షేత్రాలలో పోటీ చేసే సందర్భంలో నీవు కనుక పట్టించుకోకపోతే నీ గురించి కూడా పట్టించుకునే ఆస్కారం ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు జిల్లా స్థాయి నాయకులుగా కింది స్థాయిలో కింది స్థాయిలో ఆ వార్డు స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, ఎంపీటీసీ స్థాయిలో కావచ్చు, అలాంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాల్సిన కదా వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి ఒక ముందుకు తీసుకునే అక్కడ ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇది నిరంతరంగా చేసిన పని. మనం డీల్ చేసేది మనుషులతో డీల్ చేస్తాం, మన వస్తువులతో డీల్ చేయం. మనుషులతో డీల్ చేయాలంటే ఎంత కష్టం అంటే మనం అనుకుంటే ఊళ్ళలో ఒక సామెత ఉంటుంది, పుర్రెకు ఒక గుణం, జిమ్మకు ఒక రుచి అంటారు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకం ఉండే ఆస్కారం ఉంటుంది. The toughest job on globe, నాకు తెలిసి ప్రపంచంలో అతి కష్టమైన పని ఏంటంటే రాజకీయం అంటే నేను అంటే కాదు. పెన్షన్ రెండు వేలు తీసుకున్నాం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి. కళ్యాణ లక్ష్మి తీసుకున్నాం, పదిహేను వందల కోట్ల రూపాయలు. కేసీఆర్ కిట్టు తీసుకున్నాం, మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు. బియ్యం మీకు తెలియదు చాలామందికి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ఏడు వేల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ రెండు వేల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇవన్నీ ఎవరిస్తున్నారంటే ఏం చెప్తారు ఊళ్ళలో? కేసీఆర్ ఇస్తాడు, కేసీఆర్ ఇస్తాడు. అవును, కానీ నేను ఏం చేసిందే, కరెంటు బిల్లులు పెంచిండు. నాకు తెలిసి కొంతమందికి కొన్ని నచ్చవు, కానీ ముఖం మీద చెప్పగలిగే వాడే గొప్ప, గుర్తుపెట్టుకో. ముఖం మీద చెప్పాలి, కానీ ఆ ముఖం మీద చెప్పడం నాకు నాకు ఇష్టపడదు, ఎవరికి ఇష్టపడదు, కానీ తప్పకుండా చెప్పాలి, సాటికైనా చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. మత్పరిచ్చేవాడు నాయకుడు కాదు, గుర్తుపెట్టుకో. మాయ చేసేవాడు మనడు కాదు, గుర్తుపెట్టుకో. చెప్పగలిగేటువంటి మాత్రమే మన వెళ్ళి విషయం విషయం మర్చిపోకండి. ఇది కాదు, ఏ ఏ స్థాయిలో ఉండాలి ఆ స్థాయిలో ఉండాలి. చెప్పడం వినాలి, కానీ అవసరమైన మాత్రమే వినాలి, గుర్తుపెట్టుకోండి. అక్కర్లేదు కూడా ఆగమైపోతుంది, మంచిది కాదు అది. చెప్పుడు మాట్లాడటం మంచిది కాదు. వినడం తప్ప, కానీ ఏది వినాలో కాదు, మీరు దేని మీద స్పందించాలో అది స్పందించు. కానీ అక్కరాని కూడా ఇది ఆగమైపోతే కంచి చేనులు వేయద్దు, కంచి చేనులు వేయద్దు.